Telangana లో నిజంగానే రైతులు సంతృప్తిగా ఉన్నారా? ప్రభుత్వ పథకాలపై క్షేత్రస్థాయిలో ఏం చర్చ జరుగుతోంది? సర్కారు పథకాలు పక్కదారి పడుతున్నాయా? రెవెన్యూ నివేదికలపై అపనమ్మకంతోనే వ్యవసాయ శాఖకు సర్వే బాధ్యతలు ఇచ్చారా? ప్రభుత్వ ఆలోచన ఏంటి? సర్కారుకు వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటి?
Telangana సీఎం కేసీఆర్ వ్యవసాయ రంగంపై పూర్తి స్థాయిలో దృష్టి సారించాలనుకుంటున్నారు. రైతుల కోసం చేపడుతున్న పథకాలు పక్కదారి పడుతూ ఉండడంతో దాన్ని నివారించేందుకు, అర్హులందరికీ లబ్ధి చేకూరేలా చూసేందుకు ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికతో ఉందంటున్నారు. రైతుల స్థితిగతులపై రెవెన్యూ అధికారులు ఇస్తున్న నివేదికలు అసమగ్రంగా ఉండడంతో పాటు వాస్తవాన్ని మరుగున పెడుతున్నాయని సీఎం కేసీఆర్ భావిస్తున్నారట. ఇటీవలే నిజామాబాద్ జిల్లా రైతుల స్థితిగతులపై రెవెన్యూ అధికారులిచ్చిన నివేదికను చూసి ఇది వాస్తవ విరుద్ధంగా ఉందని ఓపెన్గానే చెప్పేశారట సీఎం కేసీఆర్. ప్రభుత్వం అడిగిందని రెవెన్యూ అధికారులు నివేదికలిస్తున్నా వాటిలో సమగ్రత లోపిస్తోందన్న అభిప్రాయంతో ఉంది టీ సర్కార్. క్షేత్రస్థాయిలో సరైన అధ్యయనం లేక, అనుకున్న ఫీడ్బ్యాక్ రాక పథకాలు సైతం కొంత పక్కదారి పడుతున్నాయి. దీంతో సీఎం ఆ నివేదికలను పూర్తి స్థాయిలో విశ్వాసంలోకి తీసుకోవడం లేదని సమాచారం. ఎప్పుడూ రెవెన్యూ శాఖతో క్షేత్రస్థాయి నివేదికలు తెప్పించుకునే సర్కార్ ఈసారి వ్యూహం మార్చి రైతుల స్థితిగతులపై సమగ్ర నివేదిక బాధ్యతను వ్యవసాయ శాఖ అధికారులకు అప్పగించింది. ఇంటింటికి తిరిగి రిపోర్టు తయారు చేయాలని సూచించారని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి దాకా ఉన్న ఏఈఓల పోస్టులను రెండు వేలకు పెంచారు. ప్రస్తుతం వీరందరితో గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు రైతుల స్థితిగతులపై ప్రభుత్వం దశలవారీగా నివేదికలు తెప్పించుకుంటోంది. రైతుల ఇళ్లకు వెళ్లి ఎంత పొలముంది, సొంతమేనా, కౌలు చేసుకుంటారా, నీటి వసతి, ఫలసాయం వంటి వివరాలన్నీ నమోదు చేస్తున్నారు. ఆ పొలాల్లో ఏ పంటలు వేస్తే లాభదాయకం అన్న కోణంలోనూ వివరాలు సేకరిస్తున్నారని సమాచారం. రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలపై వారు సంతృప్తిగా ఉన్నారో లేదో కూడా ఇంటింటి సర్వేలో తెలుసుకుంటున్నారు. దీంతో గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి రైతు వ్యవసాయ విధానంపై ప్రభుత్వం స్పష్టత కోరుతోంది. దళితులకిస్తున్న మూడెకరాల భూమి చాలా చోట్ల సాగుకు యోగ్యంగా ఉండడం లేదని క్షేత్రస్థాయి సర్వేతో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికొచ్చిందట. మూడెకరాలు పదిహేను నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు పెడుతూ మొదటి ఏడాది పంటలు సాగు చేసుకునేలా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నా క్షేత్రస్థాయిలో ఈ పథకం అంత సక్సెస్ కావడం లేదన్న సమాచారం ప్రభుత్వానికి ఉందంటున్నారు. కొందరు రైతులు పంట సాగును లాభదాయకంగా మలుచుకుంటున్నారట. అయితే రైతులందరికీ ఒకే రకమైన ఫలితాలు ఎందుకు లేవనే దానిపై నివేదికల ఆధారంగా ప్రభుత్వం అధ్యయనం చేస్తోంది. అంత డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు సమాన ఫలితాలు లేకపోతే చేసిన ప్రయత్నం వృధానేనని ఆ శాఖల అధికారుల దగ్గర సీఎం తీవ్రంగా ప్రతిస్పందిస్తున్నట్లు చెబుతున్నారు. క్షేత్రస్థాయిలో అధికారులు శ్రద్ధ పెట్టకపోవడమే ఈ పరిస్థితికి కారణం అన్న అభిప్రాయంతో ప్రభుత్వం ఉంది. ఈ ఏడాది జూలై నుంచి దళిత బస్తీ కింద ఇచ్చి ప్రతి ఎకరం పొలంలో పంట సాగు కావాలని సీఎం అధికారులకు గట్టిగా చెప్పారంటున్నారు. వచ్చే ఏడాది ఖరీఫ్ నుంచి ప్రతి రైతు ఎకరానికి సాగు ఖర్చుల కోసం ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఉండడంతో అప్పటికల్లా వ్యవసాయక సర్వే పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నారట సీఎం కేసీఆర్.